పర్లేదు. మా బాబు కూడా ఎంబీఏ చేస్తున్నారు ఇప్పుడు ఆదిత్యలో, కాకినాడ. చదువుతూ పార్ట్ టైంగా ఏదైతే సండే సాటర్డే లీవ్స్ ఉంటాయో అది మీ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ డాక్టర్స్ వల్ల తగ్గలేదు, నా మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గుతాయని చెప్తున్నారు, మీరు భోంచేసి వెళ్ళండి, ఇంకా అంతకు మించి నాతో మాట్లాడొద్దు సార్ ప్లీజ్ సార్ అంటే మా అమ్మాయి అన్నది, అమ్మ ఇవి మందులు కాదు ఫుడ్ సప్లిమెంట్స్, ఇవి పోషకాలు, జిగురు తయారయ్యని చెప్పారు, నేను విన్నాను, నువ్వు వాడమ్మా. నాలుగు సంవత్సరాలు నువ్వు పడుతున్న బాధను చూశాను నేను, అలాంటి బాధ నువ్వు పడకూడదు అని మా అమ్మాయి చెప్పడం వల్ల నేను విన్నానండి. విని వాడటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు మేడం చెప్పారు కదండి, మూడు నెలల వరకు బెడ్ రెస్ట్ ఉండమని చెప్పిన డాక్టర్స్ నన్ను కూడా కాలే కిందన పెట్టొద్దన్నారు, రెండు లక్షలు తీసుకురమ్మన్నారు, ఆపరేషన్ పడుతుందన్నారు, లైఫ్లో మటవేయొద్దన్నారు, చాలా చెప్పారండి నాకు మోకాళ్ళ నొప్పులకి. కానీ ఆ ప్రొడక్ట్ వాడటం వల్ల నేను ఈరోజు ఇరవై రోజుల్లో అసలు లావ్ అయిపోయిన కాళ్ళు సన్నంగా అయ్యి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అస్సలు ప్రొడక్ట్లో చాలా దమ్ముంది అని అనిపించింది. ఇంత గొప్ప ప్రొడక్ట్ వాడి ఆ తర్వాత గ్యాస్ట్రిక్ యూజ్ చేశాను, నాకు బ్యాక్ పెయిన్ ఉండేది, దానికి కూడా గ్లూకోజమైన్ కాల్షియం కొలాజన్ యూజ్ చేశాను. నేను బండి నడిపేదాన్నండి, అంటే రెండు వందల కిలోమీటర్లైనా ఒకే రోజు డ్రైవ్ చేసి ఫీల్డ్ వర్క్ చేసేదాన్ని వెస్టీజ్లో. అప్పుడు నాకు ఏం చెప్పారంటే మీరు లైఫ్ లాంగ్ బండి నడపొద్దని చెప్పారు. ఇదేంటి నన్ను బండి నడపొద్దు అంటున్నారు, నేనేం చేయాలో తోచలేని పరిస్థితిలో అప్పుడు మళ్ళీ గ్లూకోజమైన్ కాల్షియం కొలాజన్ యూజ్ చేశానండి. ఫిఫ్టీ అంటే చెప్తే నమ్మరు, పదిహేను రోజుల్లో మళ్ళీ నేను రిలాక్స్ అయ్యి అసలు బండి ఇప్పుడు కూడా నడుపుతానండి. నాకు ఎలాంటి బ్యాక్ పెయిన్ లేదు, బ్లడ్ తక్కువగా ఉండేది, లేడీస్ ప్రాబ్లం ఉండేది. అలాగే నాకు డ్వాక్రా సంఘాల్లో ఆరిసి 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 తలనొప్పి వచ్చిందండి. దానికి మన హెయిర్ ఆయిల్ రాసాను, స్పిరులినా వాడుతున్నాను. ఇంక ఇప్పటికీ కూడా నాకు తలనొప్పి అంటే ఏంటో తెలియదండి. అసలు నా వెస్టీజ్లోకి రాకముందు టోటల్గా నాకు అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి, అంటే జబ్బులు. వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత జబ్బులకు దూరంగా ఉండి డబ్బులకు దగ్గరగా ఉన్నానండి. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా సరే నాకు ఇది నచ్చింది, నేను టూ ఇయర్స్ vestige జాయిన్ అయ్యాను కానీ ప్రొడక్ట్ మాత్రమే యూజ్ చేశాను. మీటింగ్కి వెళ్ళకపోవడం వల్ల నాకు ఏంటనేది తెలియలేదు. ఒకరోజు మా సారు మీటింగ్ రమ్మన్నారండి, రాత్రి ఏడు ఆ టైంలో రమ్మన్నారు. ఆ రోజు కూడా ఐదుగురు ఆరుగురు కలిపి మెయిన్ ఆ రోజే నాకు అర్థమైంది. ఆ సార్ ఏదైతే చెప్పారో ఇందులో దమ్ముంది, హెల్త్ ఉంది, సెక్యూరిటీ ఉంది, లైఫ్ కాదండి లైఫ్ స్టైల్ ఉంది అని చెప్పారండి. ఆ చెప్పేటప్పుడు నేను నాకు ఏదైనా సరే ఎవరైనా మీటింగ్ చెప్పేటప్పుడు వాళ్ళ కళ్ళ వైపే చూస్తాను. నేను మీటింగ్ చెప్పిన వాళ్ళు నా కళ్ళ వైపే చూడమంటాను, నేను చెప్పే వైపే చూడమంటాను. అటు ఇటు చూస్తే అసలు నాకు చెప్పాలనిపించదు. అలా ఆ చెప్పినటువంటి ఆ ఫేస్ రీడింగ్ ఇప్పటికీ నా కళ్ళ ముందు కనబడుతుందండి. అప్పుడు చెప్పినటువంటి లీడర్, ఇందులో డబ్బు ఉంది కదా, ఎందుకు నేను డబ్బు లేని చోట వెంటబడుతూ నేనేదో ప్రకృతి వ్యవసాయం అంటూ సిఆర్పిగా పాడేరులో చేస్తున్నాను, అదేదో ఇందులో చేసుకోవచ్చని జాబ్ పక్కన పెట్టేసి vestige ఫుల్ టైం చేస్తానండి. చేయడం స్టార్ట్ చేసిన రెండు నెలల్లో బ్రాంచ్ డైరెక్టర్ పదివేల పీవీతో చేసుకున్నాను. అలాగే సిల్వర్ అయ్యాను, గోల్డ్ అయ్యాను, కరోనాలో స్టార్ అయ్యానండి. స్టార్ అయ్యి కార్ తీసాను, డిజైర్ కారు.
అంటే చూడండి, అసలు నిజంగా అలాంటి కారు ఓపెనింగ్ కూడా చాలా గ్రాండ్గా మా యొక్క అసలు స్టార్ అవడానికి నన్ను ప్రతి మీటింగ్కి సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించినటువంటి మా గ్రేట్ నన్ను తీసుకురొచ్చిన వాళ్ళు శ్రీనివాస్ సార్ అండి. కానీ ఆయన అయితే ఆయన పర్సనల్ ప్రాబ్లంతో ఆగారు ప్రజెంటు. కానీ నన్ను ఇంతవరకు నడిపించింది మా గ్రేట్ డాక్టర్ దొరబాబు గారు, రవికృష్ణ గారునండి. వాళ్ళిద్దరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారండి. స్టార్ అయ్యి కారు తీసుకున్నాను. కారు ఓపెనింగ్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. అయితే నేను చేసినటువంటి ప్లస్ పాయింట్ ఏంటి అంటే, నేను ఏదైతే ఆరు లెగ్గులు వేసుకోవాలో అందులో ఫస్ట్ లెగ్ మా అమ్మాయిదే వేసుకున్నానండి. అప్పుడు మా పాప బీటెక్ చదువుతుందండి, దేవి, మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఫస్ట్ లెగ్ వేసుకున్నాను, రెండో లెగ్ వచ్చి మా అబ్బాయి వేసుకున్నానండి, మూడో లెగ్ వచ్చి మా వదిన వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చి ఇంకొక ముగ్గురు వ్యక్తులు వేసానంటే అలా ఆరుగురిని వేసాను. మా పాప వచ్చి నన్ను స్టార్ చేసిందండి. మా బాబు వచ్చి డైమండ్ అయ్యాను. అంటే చూడండి, మా పాప ఈరోజు స్టార్ డైరెక్టర్ అయ్యి ఫార్టీ థౌజండ్ తీసుకుంటుందండి. అలాగే మా బాబు వచ్చి సిల్వర్గా ఒక ఎల్ఓబి వచ్చేస్తుందండి. ఎల్ఓబి వస్తుంది కదా, సైడ్ వాల్యూమ్ రెండు వేల కొంత పీవీ చేసుకుంటే బాబు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల ఆదాయం వస్తుందని ఈ నెల పోయిన నెలలోనే మా బాబు కూడా సిల్వర్ క్వాలిఫై అయ్యాడు. అంటే చూడండి, మా బాబుకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మా బాబుకి, మా పాపకి ఒక ఫార్టీ థౌజండ్, నాకు నెలకి నా హయ్యెస్ట్ ఇన్కమ్ వచ్చి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై రెండు రూపాయలండి. అంటే చూడండి, ఇంచుమించుగా లక్ష అరవై వేల రూపాయల పైన మా ఇంట్లోనే మేము మా పిల్లలు చదువుతూ, మా పాప బీటెక్ కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా చదువుతో పని లేదు. మా బాబు కూడా ఎంబీఏ చేస్తున్నారు ఇప్పుడు ఆదిత్యలో, కాకినాడ. చదువుతూ పార్ట్ టైంగా ఏదైతే సండే సాటర్డే లీవ్స్ ఉంటాయో అది మీ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ మా పాప రాత్రి ఒకటే మాట చెప్పింది, నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కనుక నువ్వు vestige చెప్పకపోతే నువ్వు చాలా తప్పు చేసిన వాడు అవుతావు. ఎందుకు అంటే ఎందుకు అంటే ఇందులో హెల్త్ ఉంది, ఇందులో జబ్బులు రాకుండా కాపాడుకునే అద్భుతమైన సప్లిమెంట్స్ మనకి. నీకు తెలిసి కూడా నీ ఫ్యామిలీని కాపాడుకుంటున్నావు కానీ నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీని కాపాడలేకపోతున్నావు అంటే మంచి చేయకపోయినా పర్లేదు, మంచి విషయాలు చెప్పకపోతే తప్పు చేసినట్టే. కాబట్టి అందరికీ చెప్పు అని మా పాప రాత్రి గట్టిగా చెప్పడంతో మా అబ్బాయి నిర్ణయం తీసుకొని, అమ్మ ఈసారి నువ్వు నేను కలిపి మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్దాము అందరికీ, చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని ఒక నిర్ణయానికి వచ్చాడండి. నిజంగా చెప్పాలంటే నేను తునిలో మీటింగ్ జరిగింది కదండి, తుని మీటింగ్కి మన శరవణ్ సార్ వచ్చారు. చాలా అద్భుతంగా మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్కి నా లీడర్స్ అందరూ వచ్చారండి. ఇక్కడ రాజమండ్రిలో ఒక గ్రేట్ అంటే మీరు అనుకోవచ్చు, ఏంటి నన్ను స్టార్ అయిన లీడరు లేరు, స్టార్ డైరెక్టర్ చేసిన లీడర్ లేరు, డైమండ్ డైరెక్టర్ చేసిన లీడర్ లేరు, వీళ్ళందరూ ఆగిపోతున్నారు అనుకుంటారు. ఆగిపోతున్నారంటే వాళ్ళకి అవసరం అనుకుంటే వస్తారండి. వాళ్ళు డౌన్ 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 ఎవరైతే ఉన్నారో మన ఫోన్ చేస్తే మనం లిఫ్ట్ చేస్తారో వాళ్ళని పట్టుకోండి. వాళ్ళ కస్టమర్గా ఉన్నా పర్వాలేదు, లేదా ఇలాంటి మీటింగ్లకు ఆ కస్టమర్ని ఇన్వైట్ చేస్తే వాళ్ళల్లో ఉండే లీడర్షిప్ క్వాలిటీస్ బయటకు వచ్చి వాళ్ళు కూడా business చేయొచ్చు. అలాగే నన్ను గెలిపించారు అంటే ఒకసారి ఆలోచించండి, ఇక్కడ ఎవరైతే అవసరము వీళ్ళకి అనుకుంటారో వాళ్ళని పట్టుకొని వర్క్ చేస్తే మనకు పని అవుతుంది. ఇంకో లైన్ వచ్చి నన్ను క్రౌన్ చేసిన నా ఆరో లైన్ వచ్చి అతను పట్టించుకోలేదు, అతనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. కానీ వాళ్ళ డౌన్ డౌన్ వచ్చి ఈరోజు రాత్రి నేను తొమ్మిదిన్నర ఫోన్ చేస్తే ఇలా మీటింగ్కి వెళ్దాం సార్, నేను వచ్చారు వాళ్ళందరూ తుని. కానీ మళ్ళీ అడిగాను, సార్ మీటింగ్కి వెళ్దాం రండి సార్ అంటే, ఓకే మేడం మీరు ఏం చెప్తారు మేడం, మేము వచ్చేస్తాం మేడం. అలా అని ఈరోజు నా కార్లో ముగ్గురు వ్యక్తులు కూడా వచ్చేసారండి. వాళ్ళని నేను ఏమంటానంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా వాళ్ళు ఒకే మాట ఒకే బాట అండి. అంటే నేనేం చెప్పినా వింటారండి. యూనిఫామ్, మీరు యూనిఫామ్ లేకుండా నాకు కనిపించొద్దు అని డిసిప్లిన్గా ఉండండి. ఇలా పక్క టీములతో మాట్లాడి మన టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ లైఫ్ కోసం మీరు ఆలోచించండి, మీ లైఫ్ లైన్స్ కోసం ఆలోచించండి అని చెప్తే నేనేం చెప్తా వింటారు. వాళ్ళు ముగ్గురు వచ్చారు, ఫ్రంట్ సీట్ ఖాళీగా ఉందని పొద్దున్నేసి కూడా నాలుగురు ఐదుగురు పడతాం కదండి నాతో డ్రైవింగ్ నేను, ఇంకో నాలుగు ముగ్గురు వచ్చేసరి ఇంకొకరు ఉండిపోయారు. నాకు రాత్రి నిద్ర పట్టలేదు, ఇంకొకరిని తీసుకెళ్ళిపోవాలి, నా సీట్ ఖాళీగా ఉంది, ఎవరొకరు తీసుకెళ్ళిపోవాలని మార్నింగ్ మార్నింగే ప్రియాంకకు ఫోన్ చేశానండి. ఎనిమిది గంటలకు ఫోన్ చేస్తే ఓకే అక్క వచ్చేస్తాననేసి వెంటనే ఆ మేడం కూడా రావడం జరిగింది. అంటే చూడండి, ఐదుగురిని చక్కగా డ్రైవ్ చేసుకుని నేను ఎక్కడ ఫీల్డ్ వర్క్ వెళ్ళినా ఒక పిక్నిక్ లాగా ఒక పండగ లాగా ప్రతిరోజు ఎంజాయ్ చేస్తూ నా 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 కార్లో కూర్చున్న ముగ్గురికి కార్ డ్రైవింగ్ వచ్చండి. కానీ నేను ఇవ్వను, నాకు ఇష్టం కార్ డ్రైవింగ్ అంటే. ఎందుకంటే మా అబ్బాయి నేను కలిసి వెళ్ళాం, మా అబ్బాయి కారు పడదు. ఆ అబ్బాయి అంటే అమ్మ నేనే డ్రైవింగ్ అంటే నువ్వు రావద్దురా బాబు నేనే డ్రైవ్ చేసుకుంటాను అని ఇద్దరిని వదిలేస్తాను కానీ నేనే డ్రైవ్ చేసుకుంటాను అంటే అంత ఇష్టం అనమాట. ఏదైనా సరే vestige అంటే కూడా ఇష్టం. అసలు నేను వెస్టీజ్లోకి రాకపోతే కారు వస్తుందండి, లక్ష వస్తుందా? రీసెంట్గా థాయిలాండ్ కూడా వెళ్ళాం, థాయిలాండ్ వెళ్ళగలమా? రేపు ఏప్రిల్ ఏదైతే పదో తారీఖు ఉందో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నా గోల్ వచ్చి త్రీ ల్యాక్స్ ఈసీడీగా తీసుకోవాలి, అది నా goal. Next two thousand twenty six April పది నా బర్త్డే అండి. ఆ రోజుకి టెన్ ల్యాక్స్ తీసుకోవాలి. జాక్వర్ బ్లూ కలర్ కారు మీ అందరికీ తెలిసి రెండు కోట్లు పెట్టి హౌస్ కడుతున్నాను. ఓకేనండి, ఇది సార్ నా గోల్ వచ్చి. ఏది ఇప్పుడు మనం ఒకటేనండి, మన లైఫ్ లైన్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి అందరూ ఇందులో లక్ష ఎంతమందికి కావాలండి?
ఎంతమంది ప్రొడక్ట్ వాడుతున్నారు? లక్ష కావాలి కాబట్టి నేను చివరిగా ఒకే ఒక ఏంటంటారో రిక్వెస్ట్ అనుకుంటారో ఆర్డర్ అనుకుంటారో మీ ఇష్టం, డ్రెస్ కోడ్తో ఫీల్డ్కి వెళ్ళండి ఫ్రెండ్స్. లేడీస్ ఈ సారీ వచ్చి పంతొమ్మిది వందల యాభై రూపాయలండి యూనిఫామ్. ఇప్పుడు పండగ వచ్చిందంటే ఎన్ని వేలు పెట్టుకుంటున్నామండి సారీ?
మూడు వేలు, నాలుగు వేలు.
ఎంత మేడం? రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు. కానీ పంతొమ్మిది వందల యాభై రూపాయలు అంటే అమ్మ బాబోయ్ అంత రేటా, ఎందుకు ఏముంది అందులో? మూడు సంవత్సరాల నుంచి వాడుతామండి ఈ సారీ. చూడండి, vestige అంటేనే బ్రాండ్. ఈ సారీ అంత బ్రాండ్గా ఉంటుందండి, ఎక్కడ నలగదు చెరగదు. ఇది మనకి ఇసుకొచ్చి ఓ పక్కన పెట్టాలి కానీ భద్రంగా ఈ సారీ ఇలాగే ఉంటుంది. దయచేసి లేడీస్ యూనిఫామ్ తీసుకోండి. జెంట్స్ కూడా వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని టక్ చేసుకొని షూ వేసుకొని మనం business ని అవమానిస్తున్నట్టు నార్మల్ డ్రెస్లో వెళ్తే ఎలా పడితే అలా వెళ్తే ఎవరు అంగీకరించరండి. అదే ఒక డిగ్నిఫైడ్గా వెళ్ళారనుకోండి, ఆ వ్యక్తి ఎవరో తెలియకపోయినా వెంటనే ఇంటికాళ్ళు సార్ రండి సార్ ఏం చేస్తారు సార్ మీరు అని వెంటనే కుర్చీ వేసేస్తారండి.